గోడంలో నిల్వ చేసిన చీరలు తాళాలు పగలగొట్టి గోడం తెరిచిన అధికారులు. ముందస్తు సమాచారంతో గోడౌన్ను తనిఖీ చేసిన ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ జగన్ బొమ్మతో ఉన్న 5000 చీరల బాక్సులు సీజ్. ఎన్నికల్లో మహిళా ఓట్లకు పంపిణీకి వైసీపీ నాయకులు నిల్వ చేసిన చీరలు.
తమ్ముడు ఇట్లా నిలబెట్టు, ఇట్లా నిలబెట్టు.
ఎన్ని ఉన్నాయి చూడండి సార్ దానికి. ఎన్ని ఉన్నాయి సార్? 12ా ఒక్కోదానికి? 8 8 ఆరులు ఉంటాయా? 12, 48.
తమ్ముడు నిలబెట్టు, ఒక్క నిమిషం నిల.
ఈ నెంబర్ ఫోన్పే చేస్తా, ఫోన్పే చేస్తా పోయి ఈరోజు పక్కా ఈ నెంబర్ ఫోన్పే వస్తుంది. వైర్లు.
బల్కున్నాయిగా అబ్బాయి, గోదావరి దించండి. ఏం పెద్దగా అంటున్నారు? ఏం కంగారు పోకండి.
ప్యాకింగ్ అంటే ఇది ప్యాకింగ్ కాకపోతే నేను కొంచెం.